హాయ్ అండి, welcome to Honey Lucky channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇడ్లీల్లోకి దోశల్లోకి ఈ అల్లం పచ్చడి చాలా బాగుంటుంది. ఎండతో పని లేకుండా సంవత్సరం పాటు నిల్వ ఉండే ఈ పచ్చడిని ఒకసారి చూద్దాం. ఈ పచ్చడి మార్నింగ్ మనం టిఫిన్స్లో తినటం వల్ల ఆ రోజంతా మనకైతే యాక్టివ్గా ఉంటాము. ఎందుకంటే అల్లంలో యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ ఇన్ఫ్లమేటరీ ఉంటాయి. ముందుగా తయారీ విధానం చూసేద్దాం. పావు కేజీ అల్లాన్ని శుభ్రం చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. అల్లం వల్ల మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మెదడు పనితీరు మెరుగుపరుస్తుంది, వికారం వాంతులు కూడా తగ్గిస్తుంది. బహిష్ట నొప్పి అంటే పీరియడ్స్ టైంలో నొప్పి వస్తుంది కదా, అలాంటి నొప్పి నుండి కూడా మనకి ఉపశమనం వస్తుంది. ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక గంట సేపు అయితే ఎండలో పెట్టుకోవాలి. తేమ ఉంటే పోతుంది. ఇప్పుడు పావు కేజీ చింతపండును కూడా తీసుకొని పీచు పిక్క కూడా తీసేసుకొని శుభ్రం చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని కొంచెం వాటర్ వేసి ఆ వాటర్లో ఈ చింతపండును కూడా వేసి కొంతసేపు ఉడికించి మనమైతే చక్కగా గుజ్జు తీసుకోవాలి. మంచి చింతపండు అయితే మనం డైరెక్ట్గా ఉడకబెట్టేసి మిక్సీలో అయితే వేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఇది రఫ్గా ఉందని చెప్పి నేనైతే ఉడకబెట్టి గుజ్జు అయితే తీసానండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నేనైతే వేరుశనగ నూనె వాడుతున్నానండి. వేరుశనగ నూనె అయితేనే ఈ పచ్చడికి బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసిన అల్లం ముక్కల్ని కూడా వేసుకొని గోల్డ్ కలర్లో ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వల్ల మనకి కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుందండి. షుగర్ పేషెంట్స్ కూడా చాలా మంచిది. ఇలాగా మనం గుజ్జు తీసుకొని ఈ గుజ్జునైతే నేను ఒక నిమిషం పాటు ఉడకబెట్టుకున్నాను. ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. అల్లం ముక్కలు అయితే ఫ్రై అవుతున్నాయి. చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ ఇన్ఫ్లమేటరీ కూడా ఉంటాయండి. ఇవి ఫ్రై అయిని తీసి పక్కన పెట్టుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక్క స్పూన్ వరకు మెంతులు, 2 స్పూన్లు ఆవాలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే అల్లం ముక్కలు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని పావు కేజీ అల్లానికి ఒక గుప్పుడు వెల్లుల్లి అయితే వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
మిక్సీ అయితే బరగ్గా ఉంటుందండి అల్లం, అందుకని కొంచెం చింతపండు గుజ్జు కూడా యాడ్ చేసుకొని మిక్సీ అల్లం మెత్తగా పేస్ట్ అవుతుంది. తర్వాత ఆవాలు మెంతుల్ని కూడా మెత్తని పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపుకైతే ఎండుమిరపకాయలు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, పచ్చిశనగపప్పు, ఆవాలు, మినప్పప్పు కూడా పెట్టుకొని ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, నేనైతే వేరుశనగ నూనె యూస్ చేస్తున్నానండి. వేరుశనగ నూనె అయితేనే అల్లం పచ్చడికి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిశనగపప్పు, వెల్లుల్లి, మినప్పప్పు, ఆవాలు, ఒకసారి కలిపేసుకొని ఇప్పుడైతే జీలకర్రని కూడా వేసి కలుపుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా వేసేసి పోపునైతే చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే కరివేపాకు కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకొని ఈ పోపునైతే బాగా చల్లారనివ్వాలి. కొలత ప్రకారం పావు కేజీ అల్లానికి పావు కేజీ చింతపండు, పావు కిలో బెల్లం, పావు కేజీ కారం పడుతుంది. ఉప్పు మన రుచికి సరిపడినంత. ఈ పోపు చల్లారింది. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న అల్లం, వెల్లుల్లి, చింతపండు గుజ్జు మొత్తాన్ని ఈ పోపులో వేసేసుకొని కలిపేసుకోవాలి ఒకసారి. ఈ అల్లం పచ్చడి అయితే నాకు చాలా ఇష్టం అండి. మా పిల్లలు కూడా టమాటా సాస్ లాగా నంచుకొని తింటారు, అంత బాగుంటుంది. ఇప్పుడైతే ఆవాలు, మెంతులు పౌడర్ని కూడా వేసి కలిపేసుకోవాలి. ఈ పచ్చడి అయితే పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారంగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ పికిల్ కలుపుతున్నప్పుడైతే మంచి స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్కే నాకైతే నోరు ఊరిపోయింది. కొంచెం ఆయిల్ పడుతుందండి, ఆయిల్ని వేస్తున్నాము. సాల్ట్ రుచికి సరిపడినంత.
వేసి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడైతే బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. బెల్లాన్ని అయితే మీరు మిక్సీ పట్టి వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు. బెల్లం ఎక్కువగా తినేవాళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువగా వేసుకోండి. కొంచెం పులుపు తక్కువ అయింది అనిపించింది, మిగతా గుజ్జును కూడా వేసేసి కలిపేసుకోవాలి. చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. ఈ వీడియోని లైక్ చేయండి.